నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త నాలుగో అధ్యాయము రెండు నుండి నాలుగో వచనములలో మనం ఈ విధముగా చదువుచున్నాం. నలుబది రా దినములు నలుబది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. నలుబది రాత్రింబగళ్ళు ఆహారం లేకుండా ఉండుటను బట్టి వేసే ఆకలి వలన మనుష్యుడు అన్నిటికంటే ముందుగా తన ఆకలిని చల్లార్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇందులో తప్పేమీ లేదు. అయితే శోధకుడైన సాతాను ప్రభు అయిన యేసుకు ఇటువంటి ఆకలి వేసినప్పుడు అతడు పెట్టిన పరీక్ష ఏమిటంటే, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లు రొట్టెలగునట్లు చేయుము అనగా ఆయన వ్యక్తిత్వమును పరీక్షిస్తున్నాడు. దేవుడు మానవునికి ప్రాణాత్మ దేహములను ఇచ్చాడు. అయితే పాపము మానవుని ప్రాధాన్యతలను మార్చివేసింది. అనగా మానవుడు తన ఆత్మ కంటే ఎక్కువగా నశించే శరీరము కొరకు ఎక్కువగా చింతిస్తాడు. ఇందును బట్టి ప్రభువు అతనికి మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని జవాబిచ్చాడు. అనగా మానవుని జీవితము అతని శరీర దశను బట్టి కాదు గాని అతని ఆత్మీయ స్థితిని బట్టి ఆధారపడుతుంది. ఎవరైతే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షణ పొందుతారు మరియు ఆత్మీయ జీవమును పొందుతారు. శారీరక మరణము తర్వాత కూడా వారు తమ జీవమును దేవుని సన్నిధిలో పొందుకుంటారు. అయితే ఎవరు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచరో వారు ఆత్మీయంగా తమ అపరాధములను బట్టి పాపములను బట్టి మృతి చెందిన స్థితిలో ఉంటారు. మరణము తరువాత దేవుని సన్నిధి నుండి దూరముగా నరకములో తమ నివాసమును కలిగి ఉంటారు. మీరు మీ కొరకై దేనిని ఎంపిక చేసుకుంటారు?